ఫౌండర్స్, శ్రమను నమ్మి నిజాయితీగా కష్టపడేవాడు ఎప్పటికైనా గొప్ప విజయాలు సాధిస్తాడు. మన యాసార్ను అలా చూసుకుంటే గత ఆరు సంవత్సరాల నుంచి శ్రమతోనే అన్నీ సాధిస్తున్నాడు. ఇంకా కొత్త పాపప్తో త్వరలో ఖచ్చితంగా పెద్ద మార్పులు రానున్నాయి. మరి మేము లక్ష్యానికి చాలా దగ్గరలో ఉన్నాము. తదుపరి దశ చాలా ఉత్సాహంగా ఉండబోతుంది ఫౌండర్స్. మరి నాడైనా నేడైనా ప్రతి మనిషి తనకంటూ ఒక వ్యక్తిత్వం ఉండాలని కోరుకుంటారు. ఎప్పుడు గౌరవంగానే ఉంటారు. పాజిటివ్గా ఆలోచించే వ్యక్తిని ఏ విషయం చంపలేదు. నెగిటివ్గా ఆలోచించే ఏ వ్యక్తిని ఏ మెడిసిన్ బాగు చేయలేదు. ఫౌండర్స్ అందరికీ శుభోదయం. మరి onpassive గురించి అప్డేట్స్ ఏమున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా జాన్ వైట్ గారు మరి ఫేస్బుక్లో చేసిన పోస్ట్ విషయాలు తెలుసుకుందాం. మిత్రులందరికీ నమస్కారం. మిస్టర్ ashmufare రూపొందించబడిన మా కంపెనీ మనందరికీ సహాయం చేయడానికి మరియు పొడిగింపుగా ఇక్కడ ఉండబోదని కోరుకునే మరియు కలలు కంటున్న వారికి ప్రపంచ విచారంగా నిరాశ చెందుతుంది. అంటే ఇక్కడ ఇద్దరు గురించి చెప్తున్నారు చూడండి. మన కంపెనీ అందరికీ సహాయం చేయడానికి, ముఖ్యంగా మన ఫౌండర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సహాయం చేయడానికి, తర్వాత ప్రపంచంలో మానవాళికి సహాయం చేయడానికి వస్తూ ఉందని చెప్పి, ఇంకా దీని గురించి కలలు కనే వారికి అంటే ఇక్కడ ఉండబోదని కొందరు కోరుకున్నారు వ్యతిరేకులు. మరి చాలా కార్పొరేట్ కంపెనీలు కావచ్చు, కొంతమంది వ్యతిరేకులు కావచ్చు, వాళ్ళు కోరుకున్నారు. వాళ్ళ వల్ల విచారంగా వారికి మాత్రమే నిరాశ ఉంటుందని చెప్తున్నాడు. చేతి రాత గోడపై ఉంది మరియు ఏమి జరుగుతుందో దానిలో ప్లగిన్ చేయబడిన వారు గోడపై ఉన్న రాతను చదవగలరు. అంటే ఇక్కడ మనం రోజు ఇన్ఫర్మేషన్ onpassive గురించి మరి లీడర్స్ ఏం చెప్తున్నారు, ఏం వస్తున్నాయి ఆడియోలో వీడియోలో, కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ ఎవరైతే ఫాలో అవుతారో వాళ్ళకు మాత్రమే పాజిటివ్ విషయాలు మరి అర్థమవుతాయి, అన్నీ తెలుసుకుంటారని చెప్తా ఉన్నాడు. అదేవిధంగా అనివార్యమైన దానికోసం తమ శక్తిని వృధా చేసుకునే వారికి కన్ఫ్యూజన్ మరియు గందరగోళం ఉన్నాయి. అంటే కొంతమంది ఉండేవి లేనివి అనవసరం అంటే అసలు విషయాలు తెలుసుకోకుండా ఈ విధంగా అన్నీ తెలుసుకోవడానికి ప్రయత్నం చేసే వాళ్ళు అనవసరంగా వాళ్ళ శక్తిని వృధా చేసుకొని మరి కన్ఫ్యూజన్ గందరగోళంలో పడతారు అని వైట్ సార్ చెప్తున్నాడు. మా కంపెనీ ప్రారంభోత్సవానికి జరగడానికి చాలా దగ్గరగా ఉంది. చూడండి, ఈ పాయింట్ మనం పూర్తిగా అర్థం చేసుకోవాలి. మా కంపెనీ ప్రారంభోత్సవం జరగడానికి, ఎస్, అతి తొందరలో స్టార్ట్ అవ్వడానికి చాలా దగ్గరలో ఉంది.
ఏమి జరుగుతుందో మాకు తెలుసు కాబట్టి నమ్మిన మేము ఇప్పుడు కూడా సంతోషంగా ఉన్నాము. క్లియర్గా ఎల్సీ లీడర్లకు ఏం జరుగుతుందో తెలుసు అనమాట. కాబట్టి వాళ్ళు హ్యాపీగా ఉన్నారంట. మరి మా కంపెనీ మరియు నమ్మిన వారు వేడుకలు జరుపుకోవడానికి ఇష్టపడనున్నా మరి నమ్మిన అందరం ఎంజాయ్గా పార్టీలు అనేది చేసుకుంటాం అనమాట ఆ సంతోషంలో. మరి నమ్మకం లేని వారు ప్రతిరోజు మరింత భయాందోళనలకు గురవుతున్నారు. కంపెనీ పైన ఇన్ ఎన్ని రోజులు లేట్ అయింది, ఇప్పుడు అవుతుందేమో, అసలు మొదలవుతుందో లేదా, ఇంకా ఎక్కువ కాలంగా ఆల్రెడీ కొంతమంది నెగిటివ్గా ప్రచారం చేస్తూ ఉన్నారు. మరి వాళ్ళందరూ నమ్మకం లేని వాళ్ళు వాళ్ళు మరి వాళ్ళకి ఎప్పుడు భయా భయాలు ఆందోళనలు మాత్రమే ఉంటాయి. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు పాజిటివ్ వైపు పాజిటివ్ న్యూస్ అవే వినండి. ఎందుకంటే కంపెనీ దగ్గరలో ప్రారంభించబోతుంది. మీ అందరి ఆనందంగా ఉండాలంటే ఆ పని చేయండి. ఓకే, నెక్స్ట్ ఓఎస్ రాబోతున్న సమాచారం మేరకు ఫౌండర్స్ తెలియజేయనిది ఏమనగా, మీ ఓఎస్ స్క్రీన్ షాట్లు షేర్ చేయకూడదు. ఓమెయిల్ ఐడి పాస్వర్డ్ కానీ, మీ ఫోన్ నెంబర్ కానీ, జీమెయిల్ ఐడి పాస్వర్డ్ కానీ, మరియు ఓఎస్ ఐడి దయచేసి ఎవరికి షేర్ చేయొద్దు. మరి ఏదైనా అలా చేసించో మరి ఏదైనా ప్రాబ్లం వచ్చేప్పుడు మరి మీ ఐడికి కొంచెం ప్రమాదం ఉంటుంది. కాబట్టి దయచేసి అలాంటివి చేయకూడదు. మరి onpassive అనే ఈ వ్యవస్థలో చేరి వచ్చే అనేక మంది మరి ఫౌండర్స్ కానీ అనుబంధ సంస్థలు కానీ జీవితాల్లో పెద్ద మార్పు తీసుకురాబోతుంది. మరి ఇది ప్రాథమికంగా ఏ డిజిటల్ ఉత్పత్తుల ద్వారా ఇంటర్నెట్ వ్యాపార ప్రపంచంలో మరి సాధారణంగా ఉండే ప్రజలు వాళ్ళ జీవనశైలిని మా మెరుగుపరుచుకోవడానికి, అభివృద్ధి చేయడానికి రూపొందించబడిన వ్యవస్థనే మన onpassive. మరి సాధారణ ప్రజలను వారి ప్రస్తుత పరిస్థితి కంటే చాలా గౌరవమైన స్థానానికి మరి నిలుపుతుంది. వారి జీవితాలను స్వతంత్రంగా జీవించడానికి వారిని ప్రేరేపిస్తుందని మనమైతే చెప్పవచ్చు. కాబట్టి ఈ భావన మన సిఇఓ సార్ మనస్సు యొక్క ఉత్పత్తి. ఇక్కడ వారు డిజిటల్ ప్రపంచం ద్వారా మానవాళిలో పెద్ద మార్పు తీసుకురావాలని కోరుకుంటారు. అంటే ఈ ఇప్పటి వరకు జరిగిన కాలంలో ఏ కంపెనీ వచ్చినా, ఏ వ్యాపారం వచ్చినా సొంతంగా వ్యక్తిగతంగా డబ్బులు సంపాదించడానికి, వారు అభివృద్ధి కావడానికి మాత్రమే అవకాశం ఉంది. కానీ ఇక్కడ ఆలోచిస్తే మన onpassive వాటికి పూర్తి భిన్నంగా ఉంది. ఇక్కడ మొదట మన మిడిల్ క్లాస్ ఫౌండర్స్ పూర్తిగా ఆర్థికంగా ఉన్నత స్థితికి, ఉన్నత హోదాకు, ఉన్నత విలువను కలిగి ఉంటారు. తర్వాత మానవత్వం అనే భావనతో ప్రపంచంలో ఉన్న అవసరంలో ఉన్న వారికి సహాయం చేయడానికి మన కంపెనీ అడుగులు వేస్తూ ఉంది. మరి ఈ కాన్సెప్ట్ అనేది ఇప్పటివరకు వినలేదు, భవిష్యత్తులో కూడా చూడము. ఎంతోమంది దేశవాళీ నాయకులు మరి వారి ఏరియాలో శాస్త్రవేత్తలు కానీ, రాజకీయ నాయకులు కానీ, ఇంకా గొప్పవారు కానీ, ధనవంతులు కానీ ఎన్నో చేయాలనుకున్నారు ప్రపంచాన్ని మార్చాలని. కానీ ఎవ్వరు అసలు వాళ్ళ ప్రాంతం తప్ప మిగతా ఏరియాని డెవలప్ చేయలేకపోయారు. కానీ తొలిసారిగా ashmufare sir మరి తన మేధస్సుతో తన యొక్క కీ పాయింట్ డి టెక్నాలజీ రంగంలో ఉన్న అనుభవాన్ని ఉపయోగించి మొత్తం అందరినీ సమీకరించుకొని మరి ఫౌండర్స్ను కావచ్చు, అటు టెక్ టీమ్ను కావచ్చు, అటు ప్రపంచవ్యాప్త బ్రాండింగ్ కావచ్చు, దీనికి తగిన పెట్టుబడి కావచ్చు, ఇవన్నిటిని సమకూర్చుకొని మరి చాలా ముందడుగేసి అన్ని ప్రోడక్ట్లు రెడీ చేశారు. మరి నేటి కాలానికి అనుగుణంగా ఏతకున్న ఆప్షన్స్ను వాటిని జోడించి ఇప్పుడు ప్రపంచం ముందుకు తేవడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి మరి ఈ సహకారాల ద్వారా దేశ ఆర్థిక స్థితిలో పేదరికాన్ని నిర్మూలించడంతో పాటు అభివృద్ధి చెందడానికి ఒక వినూత్నమైన ఆలోచనతో మరి మెరుగుపరచడానికి సీఈఓ గారు ప్రయత్నిస్తున్నారు. మరి మా ఈ పెద్ద ఆలోచన సీఈఓ గారి మనసులోకి వచ్చింది. మరి ఇది చాలా అభివృద్ధి చెందింది. మరి అతని కొత్త వ్యూహంతో అందరికీ అందించబడుతుంది. కాబట్టి ఫౌండర్స్ ఎలాంటి టెన్షన్లు పడకుండా, ఎలాంటి అధైర్యాలు పడకుండా, మరి బలం కోల్పోయే మాటలు చెప్పేవారిని వినకుండా కంపెనీ నుంచి అధికారిక విషయాలు బయటికి వచ్చే క్షణం కోసం వేచి ఉండండి. షూర్గా అన్నీ దగ్గరలో రాబోతున్నాయి. ఫౌండర్స్ అందరికీ all the best. We are in it to win it. Jai onpassive, Jai ashmufare sir.